ఛానల్. నేను ఈరోజు చూపించే రెసిపీ ఏంటంటే సాంబార్ రైస్ అండి. సాంబార్ అన్నం కూడా అంటారు. ఇది ఒక విధంగా నైవేద్యాల్లో ప్రసాదానం కూడా. ఈరోజు శ్రీరామనవమి కాబట్టి సాంబార్ రైస్ చేస్తున్నానండి నేను. ఇదిగోండి సొరకాయ, క్యారెట్, మునక్కాయ, టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిర్చి ఇవన్నీ కోసి రెడీ పెట్టుకున్నాను అన్నమాట.
హాయ్ అండి.
వేసుకుని చక్కగా పలచగా
బాగా స్లోగా చేసుకోవాలి.
ఇది తీయడానికి కుదరదు. ఇలా మిక్స్ చేసేసుకున్నానండి. ఇలా పప్పుని మిక్స్ చేసేసుకుని నేను ఈ కూరగాయలన్నీ కూడా ఒక్కసారి కలిపి పెట్టేసుకుంటున్నాను అనమాట. ఇది సాంబార్ రైస్ కదా, రైస్ మనం మళ్ళీ సాంబార్లో వేసేసుకోవాలి. కొత్తిమీరతో సహా మొత్తం ఇలా వేసేసుకుంటున్నానండి నేను. రుచికి ఎంత సరిపోయిద్దో అంత చింతపండు రసం మాత్రమే తీసుకోవాలండి. నేను చింతపండు కొంచెం ఎంత శుద్ధ తీసుకుని నానబెట్టి ఇలా రసం తీసేసుకున్నాను అనమాట. ఇది కూడా ఇలా పోసేస్తున్నాను. మనకి ఎంత సరిపోతాయో అంత కొంచెం వాటర్ అంతా బాగా ఇలా కలిపేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో కావాల్సినవి పసుపు, కారం 2.5 స్పూన్లు అయితే తీసుకున్నానండి. రైస్ కూడా వేస్తాం కదా, బాగా పట్టాలన్నమాట. అయితే వాడతానండి నేను ఎక్కువ, అది సరిపడా అయితే వేసుకుంటున్నాను. మీ పెట్టేసుకున్నాక రైస్ కాగేటప్పుడు పెట్టుకోవచ్చు. ఇంకోటి ఆయిల్ అయితే వేసాను, కొంచెం ఆయిల్ సరిపోయిద్ది. పోపు కావాల్సిన కొంచెం ఆవాలు, ఎక్కువ వేయట్లేదండి నేను. జీలకర్ర, ఎల్లుల్లిపాయలు 2, ఎండుమిర్చి 3, కరివేపాకు. ఇలా అయిపోయినాక ఏదైతే ఏదుందో కలిపింది మొత్తం ఇందులో వేసేస్తున్నాను. ఇవి బాగా కొంచెం మరగనివ్వాలండి. మరిగినాకైతే మనం రైస్ వేసుకునేటప్పుడు కొంచెం బాగా కాస్త ఉడకనిస్తే సరిపోయిద్దండి. అంతే ఫ్రెండ్స్, అలా మరగనిచ్చుదాం కొంచెంసేపు. ఇప్పుడు మూత పెట్టేసుకుందాం. సాంబార్ అయితే బాగా మరుగుతుంది. మరిగినప్పుడు ఇదిగోండి కొంచెం బెల్లం ముక్క అయితే ఇందులో వేసేస్తున్నాను. ఇదిగోండి ఎంటీఆర్ సాంబార్ మసాలా అనమాట. మరిగేటప్పుడు వేసేయాలి. ఒక ప్యాకెట్ నేను ఇలా వేసేస్తున్నాను.
సాంబార్ అయితే ఇలా కొంచెం మరిగిపోయినాయండి. తర్వాత మరిగిపోయినాక ఇది రైస్ ఏదైతే ఉందో కడిగి పెట్టుకున్న రైస్ ఇలా వేసేసుకోవాలి. ఇలా రైస్ వేసుకున్నాక ఇలా ఒకసారి కలుపుకుని మనం మూత పెట్టేసుకుంటే అదే ఉడికిపోయింది అనమాట. రెడీ అయిపోయింది సాంబార్ రైస్ అయితే ప్రిపేర్ అయిపోయిందండి. ఇదిగోండి, ఇలా సాంబార్ రైస్ క్యారెట్స్ అన్నీ వేసి ఇలా చేసేసాను అనమాట. దీంట్లో ఇలా పెట్టుకుని అప్పడం, ఊరమిరపకాయలు వేసుకుని చాలా టేస్టీగా చాలా బాగుండిద్దండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి బాగుండి నచ్చితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి.